తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Yes, సరిహద్దులో హైటెన్షన్ అయితే నెలకొంది. భారత్పై పాక్ దాడులు చేస్తూనే ఉంది. జమ్మూపైకి పాక్ మిసైల్స్, డ్రోన్స్ దూసుకొస్తున్నాయి. ప్రధానంగా జమ్మూలోని పౌరులు, జనావాసాలే టార్గెట్ గా పాకిస్తాన్ దాడి చేస్తోంది. శుక్రవారం రాత్రి ఈ దాడులను ప్రారంభించి శనివారం ఉదయానికి ఉధృతం చేసింది. పాక్ దాడిలో జమ్మూలోని పలు ఇళ్లు పాక్షికంగా ధ్వంసమయ్యాయి. పౌరులు గాయపడ్డారు. శ్రీనగర్లో ఎయిర్పోర్ట్ సమీపంలో భారీ పేలుడు కూడా సంభవించింది. మరోవైపు పాక్ మిసైల్స్, డ్రోన్స్ ను భారత్ గాల్లోనే పేల్చేస్తోంది. భారత్లోని పశ్చిమ సరిహద్దు ప్రాంతమైన ఖాసా కంటోన్మెంట్ పరిధిలోని సాధారణ పౌరులపై పాకిస్తాన్ డ్రోన్లతో దాడులకు ప్రయత్నించింది. గగనతలంలో పాక్ డ్రోన్లను గుర్తించిన ఇండియన్ ఆర్మీ అప్రమత్తమై వాటిని సమర్థవంతంగా అడ్డుకుంది. తమ దగ్గరున్న అధునాతన ఆయుధాలతో పాకిస్తాన్ డ్రోన్లను ఇండియన్ ఆర్మీ నేలకూల్చింది. ఇక సాధారణ పౌరులపై పాక్ దాడులను తీవ్రంగా పరిగణిస్తున్నామని ఇండియన్ ఆర్మీ ప్రకటించింది. ఈ విషయాన్ని స్వయంగా ఇండియన్ ఆర్మీ తన ఎక్స్ ఖాతా ద్వారా వెలువరించింది. అదేవిధంగా భారత సరిహద్దు ప్రాంతానికి ఎదురుగా ఉన్న పాకిస్తాన్లోని సియాల్కోట్ జిల్లా లూనీ నుంచి లాంచ్ ప్యాడ్ దాడికి రాత్రి సమయంలో ప్రయత్నించారు. అయితే అప్రమత్తమైన బీఎస్ఎఫ్ జవాన్లు వెంటనే భారత భూభాగమైన జమ్మూ సెక్టార్లోని అఖ్నూర్ ప్రాంతం నుంచి దాడి చేసి ధ్వంసం చేశారు. ఇప్పుడు ఈ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. శనివారం ఉదయం నుంచి పరిస్థితి మరింత ఉద్రిక్తంగా మారడంతో సరిహద్దు రాష్ట్రాలు సైరన్లు మోగించి ప్రజలను హెచ్చరిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. అక్కడ జమ్మూ, శ్రీనగర్లో ప్రజలు ఎవరూ బయటకు రావద్దని ఇండియన్ ఆర్మీ సూచిస్తోంది. గడిచిన కొన్ని రోజులుగా సరిహద్దు రేఖపై ఎదురు దాడులు కొనసాగుతూ ఉండగా తాజాగా ఇది జనావాస ప్రాంతాలకు చేరటం ఆందోళన కలిగిస్తోంది. ప్రజెంట్ సిచ్యువేషన్స్ ప్రజలను తీవ్ర భయాందోళనకు గురి చేస్తున్నాయి. అక్కడ పాకిస్తాన్ నుంచి భారత సరిహద్దులో ఉద్భవిస్తున్న తీవ్ర ఉద్రిక్తతలపై ప్రధాని నరేంద్ర మోదీ అత్యవసరంగా ఉన్నత స్థాయి సమీక్షనైతే నిర్వహించారు. భారత జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ ప్రధాని నరేంద్ర మోదీతో భేటీ అయ్యారు. సరిహద్దు ప్రాంతాల్లో చోటు చేసుకుంటున్న తాజా పరిణామాలను దోవల్ మోదీకి వివరించినట్లుగా తెలుస్తోంది. ఆపరేషన్ సింధూర్ తర్వాత భారత్ పాక్ దాడుల నేపథ్యంలో దోవల్ సమావేశమవుతున్నారు. కానీ నేటి సమావేశంలో మాత్రం కీలక నిర్ణయాలు తీసుకున్నట్టుగా సమాచారం.